బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మన శ్రీమతి BOGASRAVANI గారికి స్వాగతం, సుస్వాగతం.
మేడం, మాది మహాలక్ష్మి మాకు దూరం కింద నెలకి 20 రూపాయలు, 30 మంద, 35 మంద ఇట్లా కూడా పోతే కూడా బస్సులో కూడా చాలా టైట్గా వాళ్ళకు కూడా అంతరాయం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు నెంబరు మన ఈ ఆధార్ కార్డు కొట్టే వరకు చూస్తారు, టికెట్ ఏమో చేస్తుంది, ఇద్దరు బస్సు మగవాళ్ళకేమో చేస్తుంది, ఆడవాళ్ళకు ఫ్రీ అనేది చూస్తుంది. టికెట్ అట్లా ఆలస్యం అవుతుంది. గంటలు గంటలు వీళ్ళు అక్కడ వెసులుబాటు వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసే వరకు వాళ్ళు ఇంకోసారి ఎక్కరు వాళ్ళు. కానీ ప్రభుత్వం ఒక్కటే వీళ్ళకి కూడా ప్రత్యేకించి రెండేస్తారా మూడేస్తారో ఈ రూట్లో ఖానాపూర్ వరకు, నిర్మల్ వరకు రెండా మూడా, మళ్ళీ నిర్మల్ రెండు, ఇక్కడ రెండు కానీ మూడు కానీ వీళ్ళు ప్రత్యేకించి మహాలక్ష్మి బస్సు అని చెప్పిన గుర్తింపు మెల్ల గుర్తింపు అయ్యేటట్టుగా ఈ అన్ని ఫ్రీ అన్న వరకు అందరూ జాతర లెక్క ఉంది. ఇంతకుముందు పాత బస్ స్టాండ్లో ఏమని చెప్తారు, అమ్మాయి నిర్మల్ బస్సు వచ్చింది, రైకల్ చలిగల్ మోరపల్లి అల్లిపల్లి మీదుగా రైకల్ నుండి నిర్మల్ పోవడానికి బస్సు ఉందని చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది, మీ ఒంటి ఆభరణం జాగ్రత్త, మీ మొబైల్ జాగ్రత్త, మీ డబ్బులు జాగ్రత్త.
మీరు అన్నది బాగానే ఉంది. ఎందుకంటే ఉచిత బస్ ప్రయాణం అని మహిళలకు పెట్టిండ్రు కాబట్టి అదే సపరేట్ బస్సులో వేస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకి మంచిగా ఉంటుంది.
అది
మా ఆటో సోదరుల తరపున ధన్యవాదాలు.
మీరు వస్తారని చెప్పి అనుకున్నాము. బీజేపీ JAGTIAL శాసనసభ ఖచ్చితంగా మీరు గెలుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మేము దీన్ని పెంటుకుందాం అనుకున్నాము.
మీరు నన్ను అడగక ముందే నేను ప్రెస్ మీట్ లో మీ గురించి చెప్పాను. ఎందుకంటే మీరు కూడా నా వాళ్ళేనే, చూసుకున్నా చూసుకోకున్నా నా వాళ్ళే.
మరొక్కసారి మేడం, మరొక్కసారి ఖచ్చితంగా JAGTIAL జిల్లాలో మాత్రం ఈ JAGTIAL నియోజకవర్గంలో ఖచ్చితంగా మీరే జెండా ఖచ్చితంగా ఎగరేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా
మీరందరూ ఉన్నారు ఆ ధైర్యం నాకు చాలు.
మాకు మా కోసం ఎవరు రాలేదు మేడం, మీరు వచ్చిర్రు, మీకోసం మేము ఉంటాం మేడం. మా ధర్మపురి
ఇప్పుడు
ఎవరు రాలేదు మేడం.
బీజేపీ నాయకురాలు మన శ్రీమతి బోగ శ్రావణక్క గారిని మాట్లాడుతూ కోరుచున్నాము.
కిరణ్.
ఈరోజు మన రాయికల్ పట్టణంలోని మండల ఆటో యూనియన్, డీజిల్ మరియు పెట్రోల్ ఆటో యూనియన్ సంఘం వారి ఆధ్వర్యం లోపల నిర్వహిస్తున్న ధర్నాకు మన భారతీయ జనతా పార్టీ తరఫున మనం మద్దతు తెలుపుతున్నాం. మనం ఏం చెప్తున్నామంటే ఇవాళ పాపం ఆటో డ్రైవర్లే కానీ ఓనర్లే కానీ వాళ్ళ చాలా చిన్న బతుకులు, అంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి. ఎందుకంటే పాపం వాళ్ళు ఇవాళ ఆటో ఒక 500 మా అంటే 500 సంపాదించుకుంటారు కావచ్చు, 500 సంపాదించుకుంటేనే ఇవాళ వాళ్ళకి ఇంట్లో పుట్ట గడిచే పరిస్థితి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది. సరే, ఏది కూడా మనము కాదంటలేము, నడిచే వ్యవస్థ నడవని. కాకపోతే ఏంటంటే వీళ్ళకు ఒక దారి చూపించి అయితే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. ఎందుకంటే అయ్యో సరే ఒకటి మహిళలకు సరే ఫ్రీ పెట్టిండ్రు, ఓకే పర్లేదు, ఆ వ్యవస్థ దాని దానికి నడవంగా వీళ్ళకు కూడా ఏదన్నా కూడా ఒక దారి చూపిస్తే పాపం ఒకరికి న్యాయం చేసినప్పుడు ఇంకొకరికి అన్యాయం జరగద్దు అనేది ప్రభుత్వం అనేది ఎప్పుడైనా కూడా అందరికీ న్యాయం చేసే విధంగా ఉండాలి, కానీ ఒకరికి న్యాయం చేస్తే ఇంకొకరికి అన్యాయం జరగద్దు అనేది మన ఉద్దేశం. ఇక ముందైనా సరే ప్రభుత్వం ఆలోచించి ఖచ్చితంగా వీరిని దృష్టిలో పెట్టుకొని.
ఈరోజు మన రాయికల్ మండల ఆటో యూనియన్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి హాజరవడం జరిగింది. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి యూనియన్ అధ్యక్షులు గౌరవనీయులు మన ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అన్నలందరూ కూడా మా సోదరులు. ఈ రోజున వాళ్ళ జీవితాలు రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు, కుటుంబం అంతా కూడా వారు ఆ రోజు నడిపితే గాని, ఆటో నడిపితే గాని ఆ రోజు కుటుంబం 5,000 లోపలికి పోని పరిస్థితి. అంత చిన్న జీవితాలు, మరి అంత చిన్న బతుకులు. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అని. మేము స్వాగతిస్తున్నాం, మంచిది. అన్నలందరూ కూడా అదే మాట్లాడుతున్నారు, మంచిది, మహిళలందరి కోసం కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు ఉచిత బస్సు ప్రయాణం అని. మేమందరం కూడా స్వాగతిస్తున్నాము, సోదరులుగా సంతోషిస్తున్నాము. కానీ ఒకరికి మంచి జరిగితే ఇంకొకరిని తొక్కి పెట్టాలని లేదు కదా. వాళ్ళ జీవితాలు కూడా వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు కుటుంబం ఉంది, వాళ్ళ మీద ఆధారపడి కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. మరి వాళ్ళకు కూడా ఏదో రకంగా న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలోనే ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాష్ట్రం మొత్తం కూడా పెద్దవాళ్ళు, పెద్ద అయినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా చూసుకునే బాధ్యత ఉంటది. మరి అట్లనే మన ఆటో యూనియన్ సోదరులు ఈ రోజున ఇన్ని రోజులు వాళ్ళు ఇంత సేవ చేసిండ్రు అందరికీ. మరి ఈ రోజున ఒకటి వచ్చిందని వాళ్ళని పక్కన పెట్టుడు, వాళ్ళని ఇచ్చేసుడు, వాళ్ళ జీవితం మీదనే దెబ్బ కొట్టుడు, వాళ్ళ బ్రతుకు మీద దెబ్బ కొట్టుడు మంచిది కాదు కదా. వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, వాళ్ళకి న్యాయం జరగాలని నేను కూడా వాళ్ళ తరపున ఈ రోజున పోరాటం చేయడానికి వచ్చిన. వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ జీవితాలకు భరోసానియ్యాలి. ఒకనాడు మనందరి కోసం పనిచేసింది వాళ్ళు, మనందరి కోసం వాళ్ళ జీవితాల్లో కూడా కరోనా టైంలో ఎంత కష్టమైందమ్మా. కరోనా టైంలో పాపం వీళ్ళు లేకపోతే మనం ఏడుంటాం. ఇంత ధైర్యం చేసి ఆటోలు నడిపించిండ్రు కరోనా టైంలో. కరోనా సోకిన వాళ్ళని కూడా తీసుకొని వచ్చి హాస్పిటల్ వదిలిపెట్టిండ్రు, హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో వదిలిపెట్టిండ్రు.
మళ్ళీ ఎవరైనా కరోనా సోకి ఇంత చనిపోతేనో ఆరు ముట్టని పరిస్థితి అట్లా కూడా తీసుకొచ్చిండ్రు వాళ్ళు. నేను చూసినా కదా, నేను CHAIRMAN ఉన్నప్పుడు, JAGTIAL MUNICIPAL CHAIRMAN ఉన్నా, అంత ఇది చేసిండు. అంటే వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ఆ రోజు పనిచేసిండ్రు. మరి ఈ రోజు ఒకటి ఏదో ప్రభుత్వం తీసుకొచ్చిందని వీళ్ళని పక్కన పెట్టుడు కరెక్ట్ కాదు. అది మహిళల కోసం మంచిగా చేస్తున్నారు, కరెక్టే. కానీ మా సోదరులకు కూడా, ఆటో యూనియన్ సోదరులకు కూడా ఏదో రకంగా మరి నెలకింత జీవన భృతి ఇస్తారా? మీరు ఖచ్చితంగా ఇవ్వండి. మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆటోల మీద లోన్లు తీసుకుని ఉంటారా, వాళ్ళని భర్తీ చేసేవా, దాన్ని భర్తీ చేసే విధంగా అట్లా నన్ను ఆలోచన చేయండి. కానీ వాళ్ళ జీవితాలకు భరోసా మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళ గురించి మేము కొట్లాడుతున్నాం, పెట్టుకుంటుందని చెప్పిండ్రు. ఈ రోజున దివ్యాంగులను మర్చిపోయినరు. దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే మంచిగా ఉంటది. అదే విధంగా వయోవృద్ధులు, 65 సంవత్సరాల పైబడిన వాళ్ళు వయోవృద్ధులు, వాళ్ళకు కూడా ఇంత తక్లీఫ్ అవుతుంది పోవడానికి అటు ఇటు. దివ్యాంగులకు వయోవృద్ధులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం పెడితే మంచిగా ఉంటుందని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా ఆటో యూనియన్ సోదరులు ఎల్లప్పుడూ కూడా ప్రభుత్వాలన్నిటికీ ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ వచ్చిండ్రు, వాళ్ళ సహకారాన్ని అందిస్తూ వచ్చిండ్రు. ఈ రోజున వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డ పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళని ఏదో రకంగా జీవన భృతి అయినా కానీ, అదేవిధంగా వాళ్ళ ఆటోల మీద ఉన్న లోన్లు ఏవైనా ఉన్నా కూడా వాటిని మాఫీ చేసే విధంగా కానీ డెఫినెట్గా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి హామీ ఇవ్వాలని మేము బీజేపీ ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సోదరి BOGASRAVANI ఖచ్చితంగా వాళ్ళ పోరాటంలో వాళ్ళకి తోడుగా ఉంటుంది. మీరు ధర్మబద్ధంగా పోరాటం చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మీతో పాటు మేము కలిసి నడుస్తాం, మీకు సహకారం అందిస్తాం బీజేపీ శ్రేణులం అందరము కూడా అని మీకు మాట ఇస్తా ఉన్నాను. మీకు మా పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ కూడా.